Hi friends, Hyderabad నియోజకవర్గం గురించి మనం ఇంతవరకు మాట్లాడుకోలేదు, మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. హైదరాబాద్ నియోజకవర్గం అనగానే మనకు ఠక్కున గుర్తొచ్చేది అసదుద్దీన్ ఓవైసీ గారు, ఎంఐఎం పార్టీ, అలాగే ప్రస్తుతం భారతీయ జనతా పార్టీ మాధవీలత గారిని రంగంలోకి దింపారు. హైదరాబాద్ నియోజకవర్గం అనగానే మనకు ఠక్కున గుర్తొచ్చే రెండో పాయింట్ ముస్లిం మెజారిటీ ఉన్నటువంటి ప్రాంతము. అంతేకాకుండా ఓట్లు అక్కడ ఎలా పడతాయి, దొంగ ఓట్లు ఉన్నాయా, ఓట్లు ఎలా వేస్తారు, బుర్ఖాలు వేసుకొని వచ్చి ఏదమ్మా నీ మొహం చూపించు అని చెప్పి అక్కడ ఎలక్షన్ ఆఫీసర్స్ కాస్త అంటే వెరిఫికేషన్ చేసుకోవాలి కదా, దానికోసం అడిగినా సరే గొడవలవ్వడము, ఇవన్నీ అండి మా చిన్నప్పటి నుంచి చాలా కథలు కథలుగా వింటూ వస్తూ ఉండేవాళ్ళం. హైదరాబాద్ నియోజకవర్గంలో డ్యూటీ చేసినటువంటి వాళ్ళు కూడా మా బంధువులు చాలామంది ఉన్నారు, నా భార్య తరపు బంధువులు చాలామంది ఉన్నారు. మొన్నే మా అత్తగారి ఊరికి వెళ్తే నా భార్య తరపు బంధువు ఆమె ఎక్స్పీరియన్స్ చెప్తోంది, హైదరాబాదులో అంటే ఓల్డ్ సిటీలో డ్యూటీ చేసినప్పుడు ఎలా ఉంది పరిస్థితి అని చెప్పి. బుర్ఖాలు వేసుకొని వస్తూ ఉంటారు, ఏదమ్మా ఒకసారి వెరిఫై చేస్తాము కాస్త మొహం చూపించు అని చెప్పి అడిగితే, అడుగుతున్నది కూడా ఆఫీసర్ ఎవరు, లేడీ ఆఫీసరే, జెంట్ కాదు. లేడీ ఆఫీసర్ అడిగినా సరే మేము తీయం, మేము మేము చూపించాం అని చెప్పి ఉర్దూలో ఏదో టకటక సమాధానం చెప్పడం. ఆ వచ్చే వాళ్ళల్లో అసలైన ఓటర్స్ వస్తున్నారా కాదా అన్నది ఎట్లా వెరిఫై చేయాలి? దాంతోపాటు ఇప్పుడు కాస్త కొంచెం ఒళ్ళు చేసినటువంటి పదిహేడేళ్ళు, పదహారేళ్ళు, పదిహేను ఏళ్ళు అమ్మాయిలు కూడా ఉంటారు కదండి, అలాంటి వాళ్ళకు కూడా కాస్త బురకా వేసి తీసుకొని వచ్చి ఎవరో పేరు మీద ఓటు వేయించేసి తీసుకొని వెళ్ళిపోవడాలు, ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉండేవి అని చాలా చాలా ఆరోపణలు, విమర్శలు ఇవన్నీ కూడా చాలా ఉండేవి ఓల్డ్ సిటీ మీద. ఒకానొక టైంలో అయితే మీరందరూ డైరెక్ట్ టీవీలో చూసే ఉంటారు, అసదుద్దీన్ ఓవైసీ చేసినటువంటి హల్చల్. కర్ర తీసుకొని, కర్రన రాడ్, ఐరన్ రాడో కర్రనో గుర్తురాట్లా, అది తీసుకొని పోలీసుల మీద పడి పోలీసులను తరిమి కొట్టినటువంటి సంఘటన మీరు చూసే ఉంటారు. బెదిరించడం, ఓల్డ్ సిటీలో ఒక భయానకమైన వాతావరణాన్ని సృష్టించడం. బహుశా టూ థౌజండ్ ఫోర్ ఎలక్షన్ అనుకుంటాను అసదుద్దీన్ ఓవైసీ ఈ పని చేసింది. సో ఆ ఓల్డ్ సిటీలో డ్యూటీ చేయాలన్న భయమే, ఓల్డ్ సిటీలో ఆ ఓట్లు ఎవరేస్తున్నారో ఎవరేరో తెలియనటువంటి పరిస్థితి అలా ఉంటుంది. అయితే ఇప్పుడు ఓల్డ్ సిటీలో ఈక్వేషన్ మారినట్టుగా కనిపిస్తోంది. గెలుస్తారా లేదా భారతీయ జనతా పార్టీకి చెందినటువంటి వ్యక్తి అన్నది పక్కన పెడితే మనం కూడా భయపెట్టాల్సిందే అని చెప్పి గోలీమార్ సినిమాలో డైలాగ్ ఉంటుంది, ఉన్ లోగోం కో హీ ధమ్కీ దేనా పడతా హై అని చెప్పి. ఎలా ఇవ్వాలి? ప్రజాస్వామ్యబద్ధంగానే, ఓట్ల రూపంలోనే. హైదరాబాద్ అనగానే అండి మనకు హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి కాన్స్టిట్యుయెన్సీస్ ఐదు కనిపిస్తాయి. హైదరాబాద్, మల్కాజ్గిరి, సికింద్రాబాద్, చేవెళ్ల, మెదక్ ఇవి మనకు కనిపిస్తాయి. ఒకప్పుడు భారతీయ జనతా పార్టీ నుంచి వెంకయ్య నాయుడు గారు కూడా హైదరాబాద్ కాన్స్టిట్యుయెన్సీకి పోటీ చేశారండి నైన్టీన్ నైన్టీ సిక్స్లో. ఈ అసదుద్దీన్ ఓవైసీ తండ్రి సలావుద్దీన్ ఓవైసీ అని చెప్పి ఉండేవారు. ఆయన మీద వెంకయ్య నాయుడు గారు ఓడిపోయారు. డెబ్బై మూడు వేల రెండు వందల డెబ్బై మూడు ఓట్ల తేడాతో ఓడిపోయారు. ఆ తర్వాత ఒకానొక సందర్భంలో వెంకయ్యనాయుడు గారు మాట్లాడారు, హిందువుల మధ్య ఐకమత్యం గనక ఉండి ఉంటే నేను గెలిచి ఉండేవాణ్ణి అని చెప్పి వెంకయ్యనాయుడు గారు ఒక సందర్భంలో చెప్పారు. ఇంటర్నల్ మీటింగ్స్లో చాలా సందర్భాలలో చెప్పారు. కేవలం డెబ్బై మూడు వేల ఓట్ల తేడాతో ఓడిపోయారు. ఆ ఈక్వేషన్ గురించి మనం అంతకుముందు కూడా ఒకసారి మాట్లాడుకున్నాం. ఆ కాంగ్రెస్ అభ్యర్థి అలాగే మిగతా అభ్యర్థులు వాళ్ళు ఎవరు పోటీకి నిలబెట్టకుండా ఉండి ఉంటే వెంకయ్యనాయుడు గారు చాలా ఈజీగా గెలిచి ఉండేవాళ్ళు. ఎందుకంటే ముస్లిమ్స్ అందరేమో ఐకమత్యంతో ఓటేస్తారు అన్నటువంటి పేరుంటుంది ఓల్డ్ సిటీలో, హిందువుల మధ్య ఓట్లని చీలిపోతూ ఉంటాయి. అట్లా గట్టెక్కుతూ ఉంటారు ఎంఐఎం పార్టీ వాళ్ళు. ఇక హైదరాబాద్ లోక్సభ కాన్స్టిట్యుయెన్సీ అని చెప్పి చెప్పగానే మనకు గుర్తొచ్చే అంటే ఆ లోక్సభ కింద ఉన్నటువంటి అసెంబ్లీ సెగ్మెంట్స్ మలక్పేట్, కార్వాన్, గోషామహల్, చార్మినార్, చాంద్రాయన్ గుట్ట, యాకత్పుర, బహదూర్పుర ఇవి వస్తాయన్నమాట. మొత్తం ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు కలిపి హైదరాబాద్ పార్లమెంట్. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలలో ఒక్క గోషామహల్లో తప్ప మిగతా అన్ని అసెంబ్లీ సెగ్మెంట్స్లో కూడా ఎంఐఎం పార్టీ ఉంది. గోషామహల్లో రాజా సింగ్ గారు భారతీయ జనతా పార్టీ. సో ఎలా ఉంటుందంటే మొత్తం ఆకుపచ్చ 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 హైదరాబాదు మ్యాప్, ఆ మధ్యలో ఒక కాషాయ సింహం కనిపిస్తుంది రాజా సింగ్ గారు, అలా ఉంటుంది. నైన్టీన్ ఎయిటీ ఫోర్ నుంచి అండి వరుసగా ఎంఐఎం పార్టీ ఈ అసదుద్దీన్ ఓవైసీ వాళ్ళ నాన్న సలావుద్దీన్ ఓవైసీ ఆయన గెలుస్తూ వస్తుండేవారు. అబ్బో ఆయన మీద కూడా చాలా ఆరోపణలు, బెదిరింపులకు సంబంధించి ఓ చాలా చాలా ఉన్నాయిలేండి. హైదరాబాద్లో మా బంధువులు వాళ్ళందరూ చాలా చెప్తుంటారు అప్పటి పరిస్థితులు ఎలా ఉండేవి ఏంటి అన్నది. కర్ఫ్యూ వాతావరణం కానీ భయానకమైన వాతావరణాలు, దగ్గర కూర్చొని బ్యాలెట్ డబ్బాలలో కావాల్సినన్ని ఓట్లు వేయించుకుంటూ ఉండడము, పోలీసులను బెదిరిస్తూ ఉండడము, ఏమన్నా అంటే మత కల్లోలాలు ఏమన్నా జరుగుతాయేమో అని చెప్పి భయాలు పోలీసులకు కానీ, ఈ గోల ఓల్డ్ సిటీలో కొన్ని ప్రాంతాల లోపలికైతే పోలీసులు కూడా వెళ్ళలేనటువంటి పరిస్థితి ఉంటుంది. ఏమన్నా అంటే మాది గోషా పద్ధతి, మా లేడీస్ని తొంగి చూడ్డానికి వచ్చారు అని ఏదో కేసులు పెట్టే ప్రయత్నాలు చేయడం పోలీసుల మీద, ఇట్లా రకరకాల భయాలు ఇవన్నీ కూడా ఉండేవన్నమాట సలావుద్దీన్ ఓవైసీ టైంలో. ఇంకా తర్వాత ఆయన కొడుకు అసదుద్దీన్ ఓవైసీ రెండు వేల నాలుగు నుంచి పోటీ చేస్తూ వస్తున్నాడు. అసదుద్దీన్ ఓవైసీ ఆయన ఏం చేస్తాడో మనకు తెలిసింది. అయితే ఇప్పుడు కొంపెల్ల మాధవి లత ఆమెను రంగంలోకి దింపింది భారతీయ జనతా పార్టీ. మాధవి లత గారు ఆమె కొంత మాట్లాడుతుంటే కాస్త డ్రమాటిక్గా కనిపిస్తున్నప్పటికీ మంచి వాక్చాతుర్యం ఉంది మాధవి లత గారికి. అంతేకాకుండా అసదుద్దీన్ ఓవైసీని ఎదిరించి నిలబడగలిగే ధైర్యం ఉంది. గెలుపోటములు అవన్నీ ఫస్ట్ పక్కన పెట్టండి, ముందు ధైర్యంగా పాత బస్తీ లోపలికి చొచ్చుకు వెళ్ళగలిగే దమ్ముండాలి. ఆ ధైర్యాన్ని అయితే మాధవీలత గారు ప్రదర్శించారు. అటు ఇంగ్లీష్లోను తెలుగులోను హిందీలోను వాక్చాతుర్యంతో అదరగొడుతూ ఉన్నారు. భారతీయ జనతా పార్టీ యొక్క ఆశలు ఆశయాలు వాటన్నింటినీ కూడా చక్కగా చెప్పగలుగుతూ ఉన్నారు. అవన్నీ కూడా మీరు గమనించే ఉంటారు. అయితే ఇంకొకటి, హైదరాబాద్ లోక్సభ పరిధిలో దొంగ ఓట్లు ఎక్కువగా ఉన్నాయని చెప్పి హైదరాబాద్ నియోజకవర్గంలో ఓటు ఉన్నప్పటికీ వాళ్ళంతా ఇక్కడ నివాసం ఉండరు. ఎన్నికల సమయంలో వాళ్ళంతా అంటే వాళ్ళ ఓట్లు ఇక్కడ ఉండవు కానీ వేరే వాళ్ళు వచ్చి ఓట్లు వేస్తూ ఉంటారు. భారీగా రిగ్గింగ్ జరుగుతూ ఉండేది హైదరాబాద్ నియోజకవర్గంలో. ఇక్కడ అసలు నివాసం ఉండనే ఉండని ఓటర్ల యొక్క ఓట్లను ఎంఐఎం నాయకులు వేరే వ్యక్తులతో దొంగ ఓట్లు వేయించేవాళ్ళు అన్నటువంటి ఆరోపణలు బలంగా ఉన్నాయండి. చాలామంది సౌదీలోనో దుబాయ్, కువైట్, మధ్యాసియా దేశాలకు వెళ్తారు హైదరాబాద్ నుంచి. ఓటు ఇక్కడ ఉంటుంది వాళ్ళది, ఓటు తొలగించరు, వేరే దేశంలో వెళ్ళి ఉంటారు. ఓకే, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటుంటారు. మరి ఇక్కడ ఏం కావాలి ఓటు, వీళ్ళ ఓటు ఎవరు వేయలేదు వీళ్ళ ఓటు అన్నట్టు రిజిస్టర్ అవ్వాలి కదా. అలా కాదు, వేరే వాళ్ళు ఎంఐఎం పార్టీకి చెందినటువంటి కార్యకర్తలకు వాళ్ళకి వీళ్ళకి చెప్పి ఎవరెవరు లేరు చూసుకోరా, ఇగో ఈ ఇంట్లో ఇద్దరు దుబాయ్ వెళ్ళారు, ఆ ఇంట్లో వాళ్ళు కువైట్ వెళ్ళారు, ఈయన బాంబేలో ఉన్నాడు, ఆయన అక్కడ ఉన్నాడు, మొత్తం ఇక్కడ ఒక పద్దెనిమిది వందల ఓట్లు ఉంటాయి, చలో కొట్టేయండి రా అని చెప్పి సాయంత్రం కాగానే టక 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 ఓట్లు గుద్దేయడము, ఏమన్నా అంటే ఆఫీసర్లను బెదిరించడము, ఇట్లాంటి ఆరోపణలు చాలా ఉన్నాయన్నమాట ఎంఐఎం పార్టీ మీద. సో నకిలీ ఓట్లతో అసదుద్దీన్ ఓవైసీ భారీ మెజారిటీతో ఎంపీగా గెలుస్తున్నాడు అని చెప్పి ఆరోపణలు బలంగా ఉన్నాయి. సో నకిలీ ఓట్లు తొలగించనంత వరకు ఓవైసీ కుటుంబమే హైదరాబాద్లో ఎంపీగా గెలుస్తూ వస్తుంది అని కాంగ్రెస్ నేత ఫిరోజ్ ఖాన్ చాలా సందర్భాలలో ఆయన చెప్పారు. కాంగ్రెస్ లీడర్ ఫిరోజ్ ఖాన్ గారు అయితే ఎంఐఎం మీద ఎన్ని ఆరోపణలు ఉన్నాయో ఆ ఆరోపణలన్నీ ఆయన చాలా సందర్భాల్లో చెప్పారు. దొంగ ఓట్లు ఎట్లేస్తారు, ఏమేం చేస్తారు అన్నది. సో ఎలక్షన్ కమిషన్ తాజాగా అండి ఐదు లక్షలకు పైగా దొంగ ఓట్లను అంటే బోగస్ ఓట్లను తొలగించేసింది. సో ఈసారి హైదరాబాద్ లోక్సభ పరిధిలో పోరు చాలా ఆసక్తికరంగా మారేలాగా కనిపిస్తోంది. ఎప్పుడైతే బీజేపీ ఎంపీ అభ్యర్థిగా మాధవీలతను హైదరాబాద్కు ప్రకటించడంతో ఇక ఒక ఊపు అనేది వచ్చింది. గత కొద్ది రోజులుగా ఆమె ప్రచారం చేస్తూ ఉండడము, ఇంకోవైపు చూస్తే ఆమె మాట తీరు ప్రజలందరినీ ఆకర్షించే విధంగా ఉంది. ఓవైసీని టార్గెట్ చేస్తూ ఆమె చేస్తున్నటువంటి ఉపన్యాసాలు, ఆ ప్రసంగాలు ఫుల్ వైరల్ అవుతూ ఉన్నాయి. దేశవ్యాప్తంగా కూడా మాధవీలత గుర్తింపు పొందారు. అదాలత్ ప్రోగ్రాంలో మాధవీలత గారు మాట్లాడిన తీరు నరేంద్ర Modi గారిని కూడా అబ్బురపరిచింది. నరేంద్ర Modi గారు ప్రత్యేకంగా ట్వీట్ పెట్టి మాధవీలతను అప్రిషియేట్ చేయడము బహుశా మీకు తెలిసే ఉంటుంది. ఇక ఓవైసీ అండ్ కో మాధవీలతను టార్గెట్ చేస్తున్నారు. ఆబ్వియస్గా టార్గెట్ చేస్తారు కదా, టార్గెట్ చేస్తున్నారు. కాకపోతే ఇంకోవైపు అండి ఓవైసీ కొన్ని వ్యాఖ్యలు చేస్తున్నాడు. ఏమని, నన్ను నన్ను చంపేందుకు కుట్ర చేస్తున్నారు అని చెప్పి వ్యాఖ్యలు చేస్తున్నాడు ఆయన. ఫస్ట్ టైం అండి అసదుద్దీన్ ఓవైసీ ఇలాంటి వ్యాఖ్యలు చేశాడు. ఆయన చంపడానికంటే కుట్ర చేస్తున్నారంట, అదే ఆయన చేసిన వ్యాఖ్యలు. సో ఈ వ్యాఖ్యలు ఏం చెప్తున్నాయి, హైదరాబాద్ లోక్సభ స్థానంలో అసదుద్దీన్ ఓవైసీ తీవ్రమైన పోటీని ఎదుర్కొంటున్నాడు, అందుకే ఆ ఒత్తిడిలో ఇలా మాట్లాడుతున్నాడు అన్న ప్రచారం అయితే జరుగుతుంది. సో ముస్లిం ఓట్లను పూర్తిగా పోలరైజేషన్ చేయడం కోసం, పోలరైజేషన్ అంటే ఒక వైపుకు ముస్లిం ఓట్లన్నింటినీ ఒకవైపు తీసుకొచ్చి గుంపగుత్తగా తనకు ఓట్లు గుద్దించుకునే విధంగా, అంటే ఏ ఒక్క ముస్లిం ఓటు కూడా పోకుండా మొత్తం ముస్లిం ఓట్లన్నీ ఓల్డ్ సిటీలో తనకే పడే విధంగా ఓవైసీ ప్లాన్ చేసుకొని మరి అలా సానుభూతి తన మీద కురిపించే విధంగా మాట్లాడి ఉంటాడు అన్న అభిప్రాయం అయితే వ్యక్తం అవుతోంది. ఏమని, నన్ను చంపడానికి ట్రై చేస్తున్నారు, నన్ను చంపడానికి ట్రై చేస్తున్నారు అని చెప్పి ఓవైసీ వ్యాఖ్యలు అనమాట. సో that ముస్లిం వర్గాలలో ఒక సానుభూతి వచ్చేసి ఈయన కోట్లేస్తారు అన్నటువంటి కోణం అనేది. ఇంకోవైపు చూస్తే మాధవీలత అండి ప్రచారంలో అసదుద్దీన్ ఓవైసీ కంటే కూడా ముందుంది. మాధవీలత ముస్లిం వర్గానికి చెందినటువంటి ఓట్లను కూడా తనకు అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ముఖ్యంగా మాధవీలత మహిళ కాబట్టి ముస్లిం మహిళలతో మాట్లాడడం, ట్రిపుల్ తలాక్కు సంబంధించి ట్రిపుల్ తలాక్ రద్దు చేశారు నరేంద్ర Modi గారు, ముస్లిం మహిళల జీవితాలలో ఒక వెలుగు నిండింది అన్న విషయాన్ని మాధవీలత గారు తన ఓల్డ్ సిటీలో ప్రచారానికి వెళ్ళినప్పుడు ముస్లిం మహిళలకు చెప్తూ రావడము, ముస్లిం మహిళలు కూడా ఆలోచిస్తూ ఉండడము, మాధవీలతకు ఓటేద్దామా అని చెప్పి కొంతమంది ముస్లిం మహిళలైనా సరే, లేదు తలాక్ బారిన పడ్డటువంటి వాళ్ళు, గత కొంతకాలంగా కొన్ని సంవత్సరాల క్రితం నుంచి కూడా తలాక్ బారిన పడినటువంటి వాళ్ళు, కేవలం మహిళలే కాదు ఆ ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు, ఇప్పుడు తల్లి తలాక్ బారిన పడిందంటే ఆ తల్లి యొక్క పిల్లలు వాళ్ళందరూ కూడా బాధలు అనుభవించుంటారు కదా. సో వాళ్ళందరూ కూడా మాధవీలతకు ఓటేసే అవకాశాలు ఉన్నాయి అన్నట్టు మరో చర్చ జరుగుతోంది. సో పోటీ మాత్రం ఎంఐఎం బీజేపీ మధ్య ఉంటుంది. కాకపోతే టీఆర్ఎస్ కాంగ్రెస్ ఏం చేస్తాయంటే ఓట్లను చీల్చడం కోసం ఆ హిందువుల ఓట్లు భారతీయ జనతా పార్టీకి పూర్తిగా పడకుండా అసదుద్దీన్ ఓవైసీ గెలిచే విధంగా ఓట్లు చీల్చడం కోసం కాంగ్రెస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు కూడా అభ్యర్థులను నిలబెట్టి ఆ పని చేస్తూ ఉంటుంది. సో మొత్తానికి బోగస్ ఓట్లు తొలగించడం వల్ల ఓవైసీ నష్టపోతాడా లాభపడతాడా తెలియదు మనకైతే ప్రస్తుతం అయితే. బట్ మనం పాత ట్రాక్ రికార్డ్ తీసుకొని చూస్తే ముస్లిమ్స్ అందరూ ఒకవైపు ఉండి గుంపగుత్తగా ఓట్లేస్తారు కాబట్టి బై డిఫాల్ట్ అసదుద్దీన్ ఓవైసీ గెలిచేస్తాడు అని చెప్పి చాలా ఈజీగా చెప్పేయచ్చు. అంత ఈజీ కాదు ఓల్డ్ సిటీలో గెలవడం అనేది. ఎందుకంటే ఎక్కువ శాతం ముస్లిమ్స్ ఉన్నటువంటి నియోజకవర్గాలే ఉన్నాయి. అసెంబ్లీ సెగ్మెంట్స్ కూడా ఎక్కువ ముస్లిమ్స్ ఉన్నటువంటి సెగ్మెంట్సే ఉన్నాయి. ఇప్పుడు చార్మినార్ వైపు వెళ్ళారనుకోండి, అత్యధిక శాతం ముస్లిమ్సే కనిపిస్తారు. చాంద్రాయన్ గుట్ట ఎప్పుడైనా వెళ్ళండి తెలుస్తుంది, అత్యధిక శాతం ముస్లిమ్స్. యాకత్పుర, యాకత్పుర నేను ట్రైన్లో వెళ్ళేటప్పుడు చూసేవాడిని వరుసగా యాకుత్పుర, డబ్బిపుర ఇవన్నీ వరుసగా వస్తాయి ఫలక్నుమా వరకు. సో యాకత్పుర మొత్తం మనం వెళ్తుంటే అక్కడ అన్ని ఆకుపచ్చ జెండాలన్నీ ఎగురుతుంటాయి ఇళ్ల మీద, పక్కా ముస్లిం ఏరియా అది. బహదూర్పుర, బహదూర్పురాలో ఒక five to ten percent Hindus ఉంటే మిగతా మొత్తం ముస్లిమ్సే ఉంటారు. సో ఎంఐఎం అక్కడ అసెంబ్లీలో గెలుస్తుంది. ఇక కార్వాన్ ఏరియా కూడా, కార్వాన్లో కూడా అత్యధిక శాతం ముస్లిమ్స్. మలక్పేటలో హిందూస్ ముస్లిమ్స్ దాదాపు సమానంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంటుంది. బట్ స్టిల్ అక్కడ కూడా ఎంఐఎం అసెంబ్లీ అంటే ఎమ్మెల్యేగా గెలవడం మనం గమనించవచ్చు. ఎందుకంటే హిందువులు రకరకాల పార్టీలకు ఓట్లేస్తారు, ముస్లిమ్స్ అందరూ కలిపి గుంపగుత్తగా ఎంఐఎం కోటేస్తారు కాబట్టి హిందువులు ముస్లింలు ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్గా ఉన్న ప్రాంతాలలో కూడా ఎంఐఎంఏ గెలిచినటువంటి పరిస్థితి. సో అసదుద్దీన్ ఓవైసీ యొక్క గెలుపు నల్లేరు మీద నడకలాగా చాలా ఈజీగా అయిపోతుంది. బట్ మాధవీలత ఒక టఫ్ ఫైట్ అయితే ఇవ్వబోతోంది. మాధవీలత గెలిచింది అంటే ఇంకా అది ఊహాతీతమైన విషయము. గెలిచింది మాధవీలత అంటే మాత్రమండి అయిపోయింది, కేల్ కథం, ఎంఐఎం కేల్ కథం, అసదుద్దీన్ ఓవైసీ కేల్ కథం, ఇంట్లో కూర్చుంటాడు. మాధవీలత గెలిచింది అంటే మాత్రం చరిత్రను తిరగరాసినట్టే ఆ ఏరియాలో గనక గెలిస్తే. ఎందుకంటే ముస్లిమ్సే కాదు ఇతరులు కూడా పోలరైజ్ అవ్వగలరు, మతానికి అతీతంగా ముస్లింలలో ఉన్న వాళ్ళు కూడా ఓట్లు వేయగలరు, ఓట్లు వేసి నిరూపిస్తారు అన్నది ప్రూవ్ అవుతుంది. భగవంతరావు గారు అని చెప్పి భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి నాయకులండి. మీకు చిన్న ఎగ్జాంపుల్ ఇస్తా. టూ థౌజండ్ ఫోర్టీన్ ఎలక్షన్స్ ఒకసారి డేటా తీసుకొని చూడండి, తెలుస్తుంది. అసదుద్దీన్ ఓవైసీకి ఐదు లక్షల ఓట్లు పడ్డాయండి. ఓకే, తర్వాత రెండో పొజిషన్లో భారతీయ జనతా పార్టీ భగవంతరావు గారికి మూడు లక్షల ఓట్లు పడ్డాయి. తర్వాత Kishan Reddy, S Krishna Reddy sorry S Krishna Reddy గారు కాంగ్రెస్ నలభై తొమ్మిది వేల ఓట్లు. అలాగే టీఆర్ఎస్ రషీద్ షరీఫ్ అని చెప్పి నిలబెట్టారు టీఆర్ఎస్ వాళ్ళు, ఆయనకు ముప్పై ఏడు వేల ఓట్లు. వైఎస్ఆర్సీపీ పదివేలు, ఇంకేదో పిరమిడ్ పార్టీ అని చెప్పి ఇరవై ఒకటి వేలు. ఇట్లా మిగతావన్నీ కూడా కలిపితే చాలా ఈజీగా అండి భారతీయ జనతా పార్టీ భగవంతరావు గారు గెలిచేవారు. టూ థౌజండ్ ఫోర్టీన్ ఎలక్షన్స్ సంగతి చెప్తున్నాను. అలాగే టూ థౌజండ్ నైన్టీన్ ఎలక్షన్స్ అండి, అప్పుడు కూడా భగవంతరావు గారు రెండో పొజిషన్లో ఉండడం, థర్డ్ ఫోర్త్ పొజిషన్లో ఉన్నటువంటి వాళ్ళు టీఆర్ఎస్ కాంగ్రెస్ వాళ్ళు ఉంటారు, వాళ్ళకు ఓట్లు పడతాయి. సో అట్లా ఓట్లు అన్నీ కూడా ఎక్కడికక్కడ చీలిపోతూ అసదుద్దీన్ ఓవైసీ గెలుస్తూ వస్తున్నాడు. మరి ఇప్పుడు ఎంఐఎం అసదుద్దీన్ ఓవైసీ, భారతీయ జనతా పార్టీ కొంపెల్ల మాధవీలత ఉంటే, బీఆర్ఎస్ నుంచి గడ్డం శ్రీనివాస్ యాదవ్, కాంగ్రెస్ నుంచి మొహమ్మద్ వలీలుల్లా సమీర్ అని చెప్పి ఇంకొక ఆయన నిలబెట్టారు. అయితే మాధవీలత మీద కూడా అండి విపరీతమైన విమర్శలు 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 అయితే బాగా కురిపించినటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. గత మూడు వారాల నుంచి చూస్తే వాళ్ళకి హాస్పిటల్ ఉంది కాబట్టి విరించి హాస్పిటల్ అని కోవిడ్ టైంలో అది చేసి అది చేసి ఫుల్గా విమర్శల పర్వాన్ని ఎక్కువ పెట్టారు. అంటే దాదాపు పర్సనల్ లెవెల్లో కూడా వెళ్ళిపోయి మాధవీలత మీద బాగా రకరకాల వీడియోలు చేయడము ఇవన్నీ కూడా చేశారు. ఎంఐఎం వాళ్ళు చేసిన దానికంటే ఎక్కువ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు హడావుడి ఎక్కువ చేశారు మాధవీలతకు సంబంధించి. తర్వాత ఆ హాస్పిటల్ ఉంది కదా, బాధితులు ఎవరైనా ఉన్నారో వాళ్ళని తీసుకొచ్చి అది చేయడం ఇది చేయడం. మ్యాటర్ ఏంటంటే అండి, హైదరాబాద్లో ఉన్నటువంటి పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, మీరు ఏ కార్పొరేట్ హాస్పిటల్ గురించి చెప్పినా అక్కడ ఏ ఏ సమస్యలు ఉంటాయో నేను చెప్పగలను. ఎవ్వరు కూడా ఇక్కడ సాంప్రదాయని సుప్పిని శుద్ధపూసిని ఎవరు లేరు. రకరకాల సమస్యలు ఉన్నాయి ప్రైవేట్ హాస్పిటల్స్లో, అది నిజం. ప్రతి హాస్పిటల్లోనూ ఉన్నాయి. బంజారా హిల్స్లో కేవలం సెలబ్రిటీలు మాత్రమే వెళ్ళగలరు, పెద్ద పెద్ద సెలబ్రిటీలు వెళ్ళగలరు అని చెప్పగలిగే హాస్పిటల్ ఉంది. నేను పేరు చెప్పక్కర్లా, మీరు టక్కుని చెప్పేస్తారు, కావాలని పేరు చెప్పట్లేదు నేను. బంజారా హిల్స్లో ఉంటుంది ఆ హాస్పిటల్. మా వాళ్లకు ఆ మధ్య కొంచెం సీరియస్ అయితే తీసుకెళ్ళాము, ఉన్నారు, నేను కూడా అక్కడ ఉన్నాను. ఆ హాస్పిటల్లో టూ డేస్ ఉన్నాను, చూశాను, ట్రీట్మెంట్ అంతా బాగానే ఉంది, డాక్టర్స్ డబ్బులు బాగానే వేశారు. రకరకాల సమస్యలు ఉన్నాయి అక్కడ. ఇక ఇప్పుడు నేను అవన్నీ చెప్పడం మొదలెట్టానంటే దాని గురించి మాట్లాడాల్సి ఉంటుంది, ఇంకేం చెప్పమంటారు. సో రకరకాల హాస్పిటల్స్లో రకరకాల సమస్యలు ఉన్నాయి. అయితే ఇక మాధవీలత గారిది వచ్చేసరికి వాళ్ళది విరించి హాస్పిటల్ ఉంది కాబట్టి దానికి సంబంధించి అక్కడ ఆ ఇక్కడ పైసలు ఎక్కువ తీసుకున్నారు, అక్కడ చేశారు, రకరకాల ఏదో ఆమె మీద మొత్తానికైతే వైరల్ చేసే ప్రయత్నాలు కూడా చాలా చేశారు. అయితే బాధితులు ఎవరన్నా ఉంటే హాస్పిటల్స్కు సంబంధించి కానీ దేనికి సంబంధించి కానీ ఎవరిని వదిలిపెట్టమని చెప్పి మేమేం చెప్పట్లా. ఏ కార్పొరేట్ హాస్పిటల్ అయినా ఎవరైనా బాధితులు ఉన్నారు, సమస్యలు ఉన్నాయంటే డెఫినెట్గా ఏ డిపార్ట్మెంట్ను అప్రోచ్ అవ్వాలో ఆ డిపార్ట్మెంట్ను అప్రోచ్ అవ్వాల్సిందే. డ్యామ్ షూర్గా ఏ విధంగా చర్యలు తీసుకోవాలో ఆ చర్యలు తీసుకునే డైరెక్షన్లో వెళ్లాల్సిందే. దాన్ని మేమేమి ఎప్పుడు తప్పు పట్టేది లేదు. అది ఏ హాస్పిటల్ గురించి అయినా సరే, ఒక హాస్పిటల్ ఆ హాస్పిటల్ ఈ హాస్పిటల్ అని కాదు. బట్ మాధవీలత గారు ఈమె దిగేసరికి అంతకుముందు లేనటువంటివన్నీ కూడా ఇప్పుడు చాలామంది ఏంటంటో తీసుకొస్తున్నారు. ఉండొచ్చు, మనకు తెలియదు. బట్ ఆబ్వియస్గా అండి, రాజకీయాలలో దిగారు అనగానే ఇంకా ఆ వ్యక్తికి సంబంధించిన పర్సనల్ విషయాలు ఏమున్నాయి దాని మీద ఎక్కువగా ఫోకస్ పెట్టి రకరకాలుగా విషయాలు బయటికి లాగే ప్రయత్నం చేస్తారు. కొన్ని సందర్భాల్లో బురద జల్లే ప్రయత్నం చేస్తారు. ఇవన్నీ కూడా చాలా జరుగుతాయి. నేనేమి క్లీన్ సర్టిఫికెట్ ఇవ్వడం లేదు, మాధవీలత గారు వాళ్ళు హాస్పిటల్ ఉందో ఏముందో అలాగని చెప్పి నేనేమి దాని మీద ఆరోపణలు చేయదలుచుకోలేదు. ఎందుకంటే నాకు తెలియదు హాస్పిటల్ ఏంటి, ఏమేం చేశారు, నాకు ఏమీ తెలియదు. కాబట్టి తెలియని విషయాల గురించి ఎందుకు మాట్లాడతాం. బట్ భారతీయ జనతా పార్టీ నరేంద్ర Modi గారు ప్రధానమంత్రి అవ్వాలి అన్నది ప్రధానమైన లక్ష్యం అండి. నరేంద్ర Modi గారు ప్రధానమంత్రి కూడా ఎలా అవ్వాలి? అబ్కి బార్ చార్సో పార్, అలాగే ఫిర్బీ నరేంద్ర Modi సర్కార్. అది జరగడం కోసం సాధ్యమైనన్ని ఎంపీ సీట్లు భారతీయ జనతా పార్టీకి రావాలి అన్న కోణంలో భారతీయ జనతా పార్టీ పనిచేస్తుంది. మనం చూశారు కదా, నిన్న సిద్దిపేటకు అమిత్ షా గారు వచ్చారు. ఎవరి కోసం? రఘునందన్ రావు గారి కోసం వచ్చారు. అమిత్ షా గారు ఒకటే మాట అన్నారు, ప్రధానమంత్రి మళ్ళీ నరేంద్ర Modi గారు అవ్వాలా వద్దా అంటే అందరూ అవ్వాలి అవ్వాలి అన్నారు జనం అందరు. మరి మూడోసారి ప్రధానమంత్రిగా నరేంద్ర Modi అవ్వాలంటే ఇక్కడ రఘునందన్ గెలవాల్సిందే. రఘునందన్ గెలిచి అలా ప్రతి ఎంపీ సీటు కూడా నరేంద్ర Modi గారు ప్రధానమంత్రి అవడానికి ఉపయోగపడుతుంది. వీలైనన్ని కమలాలు తెలంగాణ నుంచి వికసించి ఢిల్లీకి రావాలి అని చెప్పి అమిత్ షా గారు మాట్లాడారు. డెఫినెట్గా అండి, మాధవీలత గారు గెలిస్తే ఓల్డ్ సిటీలో, హైదరాబాద్లో డ్యామ్ షూర్గా ఓల్డ్ సిటీలో ఒక విప్లవాత్మకమైన మార్పు వస్తుంది. అధికారులు ఓల్డ్ సిటీ లోపలికి వెళ్ళగలుగుతారు. మాధవీలత గారు కూడా వెళ్ళగలుగుతున్నారు చాలా ఈజీగా. ఏం చేసినా సరే సోషల్ మీడియాలో ఇప్పుడు తెలిసిపోతుంది, ఒకప్పట్లాగా కాదు కాలము. ఆమె గెలిచిందంటే మాత్రం ఒక చరిత్ర సృష్టింపబడుతుంది హైదరాబాద్ పాత బస్తీలో. ఎందుకంటే అటువంటి బలమైనటువంటి ఏరియాస్లో గనక భారతీయ జనతా పార్టీ గెలిస్తే ఒక బలమైన మెసేజ్ వెళ్తుంది. ఎలాంటి మెసేజ్? నరేంద్ర Modi గారు లాంటి నాయకుడు కావాలి ఈ భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్లాలంటే అని ముస్లిమ్స్ కూడా నరేంద్ర Modi గారికి బలంగా మద్దతు ఇచ్చినట్టుగా అవుతుంది. నరేంద్ర Modi గారు ఇప్పుడు ముస్లింలను తిట్టను లేదు, ఏమీ చేయలేదు. సబ్కా సాత్ సబ్కా వికాస్ అన్నారు నరేంద్ర Modi గారు. అది కూడా ఎట్లా? సబ్కా సాత్ ఎట్లా, మళ్ళీ సబ్కా వికాస్. ఆ సబ్కా వికాస్ ఎలా కావాలి? సబ్కా ప్రయాస్ అన్నారు. అంటే ప్రతి ఒక్కరిని అందులో భాగస్వాములను చెయ్యాలి, పనిలోనూ ప్రతి ఒక్కరిని భాగస్వాములను చేయాలి. అందరం కలిసి కష్టపడదాం, మనం ఎవరెవరు ఏమేం చేయగలమో దేశం కోసం అందరం చేద్దాం. అది కూడా ఎవరి కోసం చేద్దాం? అందరి కోసం చేద్దాం. అందరం కష్టపడదాం, అందరి వికాసం కోసం కష్టపడదాం. ఇది నరేంద్ర Modi గారు చెప్తున్నటువంటి విషయం. సబ్కా సాత్ సబ్కా వికాస్ సబ్కా ప్రయాస్ సబ్కా విశ్వాస్ అని కూడా అన్నారు. సో హైదరాబాద్లో మాధవీలత గారు గెలిచి తీరితే దద్దరిల్లిపోతుందండి. ఒక బలమైన మెసేజ్గా మతపరమైనటువంటి పార్టీలు ఏమన్నా ఉన్నాయి భారతదేశంలో అని అంటే మతపరమైనటువంటి పార్టీలన్నింటికి కూడా ఒక స్ట్రాంగ్ మెసేజ్, కాదు కాదు కాదు, మతాలకు అతీతంగా ఓట్లు వేయడానికి చాలామంది సిద్ధంగా ఉన్నారు భారతదేశంలో అన్నటువంటి మెసేజ్ వెళ్తుంది. లేకపోతే మీరు అక్కడ చూడండి, సలావుద్దీన్ ఓవైసీ తర్వాత అసదుద్దీన్ ఓవైసీ నైన్టీన్ ఎయిటీ ఫోర్ నుంచి మొదలెట్టి నలభై ఏళ్ళు అక్కడే రాజ్యం చేస్తూ ఉన్నారు. వాళ్ళ రాజ్యంలాగా కంచుకోటలాగా అక్కడే ఉన్నారు. అసదుద్దీన్ ఓవైసీ ఆ ప్లేస్ నుంచి వేరే ప్లేస్కి వెళ్తే గెలవలేడు. మళ్ళా తెలంగాణలో వేరే ఏరియాలో పోటీ చేయమని చెప్పండి చూద్దాం, ఎంపీగా లేదు, అక్కడే ఉన్నాడన్నమాట. మొసలి నీళ్లలో ఉన్నంత వరకు బలం ఉంటుంది, మొసలిని ముందు బయటికి లాగాలి. మొసలిని బయటికి లాగితే అప్పుడు దాని బలం మొత్తం పోతుంది. మొసలిని ఎలా బయటికి లాగాలి అంటే అంతకంటే బలమైనటువంటి మొసలు, అంతకంటే బలమైనటువంటి తిమింగలము అక్కడికి గనుక వెళ్ళిందంటే ఒక ఒక్క కొట్టుడు కొట్టిందంటే తిమింగలం ఎగ్గిరి అవతల పడుతుంది మొసలి. అలా మాధవీలత గారు ప్రజాస్వామ్యయుతంగా పోటీ చేస్తున్నారు, ముస్లిం ఏరియాస్లోకి వెళ్తున్నారు, ధైర్యంగా ముందుకెళ్తున్నారు. ఆమె మీద రకరకాల కేసులు పెట్టి వేధించే ప్రయత్నం చేస్తున్నారు ఆమెను. అవన్నీ కూడా చూస్తూనే ఉన్నాం. ఆమె ఏదో మొన్న హనుమాన్ జయంతి రోజు ఇట్లా రామ బాణం వేసినట్టుగా ఒక డ్రమాటిక్గా ఒక పోస్టర్ ఇచ్చారండి, ఒక ఫోజ్ లాగా ఇచ్చారు సరదాగా అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలను వాళ్ళందరినీ ఒక ఊపు తీసుకురావడానికి ఆమె. ఎందుకంటే కార్యకర్తల ఉత్సాహం అనేది చాలా కీలకమండి. ఒక యుద్ధం చేస్తున్నప్పుడు కూడా వాళ్ళని ఉత్సాహపరచడానికి రకరకాలుగా వినోద కార్యక్రమాలు చేసేవాళ్ళు ఉన్నారు, రకరకాలుగా వాళ్ళను నినాదాలతో ఉత్సాహపరిచే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు మనకు కూడా మన సైన్యంలో వార్క్రై అని చెప్పి ఉంటుంది, ఒక వీడియో కూడా మనం పెట్టుకున్నాం. సో ఉత్సాహపరచడానికి కార్యకర్తలను అక్కడ ఆమె ఒక రామబాణం లాగా ఒక ఒక యాక్షన్ లాగా ఒక పోస్టర్ లాగా పెట్టారు. అయితే ఆమె రామబాణాన్ని మసీదు వైపు ఎక్కువ పెట్టిందని చెప్పి ఎవరో వీళ్ళు కేసు పెట్టారు. ఏందేందో చేస్తున్నారు, మరి అందులో నిజానిజాలు ఏందని మనకు తెలియదు. కానీ మొత్తానికి ఆమె మీద రకరకాల కేసులు పెట్టి వేధించి ఏంటేంటో చేస్తున్నారు. ఆమె గెలిచింది అంటే మాత్రం సౌండ్ మామూలుగా ఉండదండి, సౌండ్ దద్దరిల్లిపోతుంది. హైదరాబాదులో బలమైన మెసేజ్ వెళ్తుంది. గెలవడం చాలా కష్టం, ఆమె గెలవాలి అని చెప్పి మనం కోరుకుందాం. లేదు గెలవలేని పరిస్థితి వస్తే కనీసం అసదుద్దీన్ ఓవైసీకి ఒక టఫ్ ఫైటర్ దిగింది నాతో పాటు అన్న విషయమైనా ఆయనకు అర్థం కావాలి. ఆయన ఓట్ల శాతమైనా సరే తగ్గాలి. అసదుద్దీన్ ఓవైసీ ఓట్ల శాతం బాగా తగ్గింది అనుకోండి, దెబ్బకు దెయ్యం వదిలినట్టుగా నెక్స్ట్ టైం ఒకవేళ ఈ టర్మ్లో ఆమె గెలవకపోయినా నెక్స్ట్ టర్మ్లో గెలిచే అవకాశాలు పుష్కలంగా వచ్చేస్తాయి. సేమ్ స్మృతి ఇరానీ అమేధీలో ఏమైంది, రాహుల్ గాంధీ ఆ కాంగ్రెస్ వాళ్ళ కంచుకోట ఒకసారి ఓడిపోయారు స్మృతి ఇరానీ గారు, ఏం పర్లేదని చెప్పి నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ అక్కడే వర్క్ చేశారు, తిరిగారు తిరిగారు. నెక్స్ట్ స్మృతి ఇరానీ గారి గెలుపు దెబ్బకు రాహుల్ గాంధీ వేనాడు పారిపోవాల్సి వచ్చింది. సో ఒకసారి గెలవకపోయినా అట్లీస్ట్ టఫ్ ఫైట్ ఇవ్వగలదు ఈమె అన్న విషయం తెలిసినా కానీ నెక్స్ట్ టైంకి గెలిచే అవకాశం ఉంటుంది. ఇదన్నమాట మా విశ్లేషణ. బట్ ఈసారి గెలిస్తే మరీ మరీ ఆనందం. మాధవీలత గారు ఈసారి గెలిస్తే చాలా సంతోషం. ఆమె గెలవాలి అని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాం. జై శ్రీరామ్. ధన్యవాదాలు.